ధనుర్మాస మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు పులిపాక సాయి తెలిపారు. శుక్రవారం రామరాజ్ నగర్ కబేలా సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారిని వేకువజాము నుండే భక్తులు ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా ధనుర్మాసంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని తెలిపారు. 2025 10వ తేదీ శుక్రవారం వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం నిర్వహించామని అన్నారు. భక్తులు వేకువజాము నుండే స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో బారులు తీరారని అన్నారు. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ మార్గం గుండా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశామని తెలిపారు. 11వ తేదీ శనివారం 108 గంగాళాలతో పాయస నైవేద్యం వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. 13వ తేదీ సోమవారం భోగి పండుగ సందర్భంగా సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని తెలిపారు.
கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய்.
அம்பரமூடருத்தோங்கியுலகளந்த உம்மர் கோமானே உறங்காதேழுகிறாய். மணாளனை எத்தனை போதும் துயிலிட ஒட்டாய் காண். எத்தனை ஏலும் பிரிவார்த்தகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்னோ கப்பம் தவிர்க்கும் கலியே துயிலுதாய். செப்பமுடையாய் தெருடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலாய் துயிலுதாய்.
செப்பன்னமென்
எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே.
போல்வன செல்வங்கள் கோயிற்பாழ்வே எனவே சால பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே.
போல்வன செல்வங்கள் கோயிற்பாழ்வை எனவே
கோல விளக்கே.
போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை குவான் வந்து நின்றோம்.
கௌதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாமாய் கிடந்தானை மல்லரை மாட்டியாய். ஏமம் பெருந்தையன் மந்திரப்பட்டாளோ மாமாய
வாசல் திறவாதாய் நாத்தாகுதாய் முடி நாராயணன் நம்மால் போத்த பறை.
వాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథరక్షక గోవింద గోవింద, ఆపద్బాంధవ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓం నమో వెంకటేశాయ. కబేలా సెంటర్ రామరాజు నగర్లో వెంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో 10/1/2025 శుక్రవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ఉత్తరద్వార దర్శనం ఉదయం 5 గంటలకు తెరవబడింది. స్వామివారి యొక్క ఉత్తర ద్వారంలో స్వామివారు వేంచేసి భక్తులందరూ కూడా ఆయన యొక్క కృపా కటాక్ష వీక్షణలన్నీ కూడా అందరి యందు కలగాలని కోరుకుంటూ, ఈరోజు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల ఎంతో ముక్తి కలుగుతుందని మనకి పెద్దలు చెప్పారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి కృప కటాక్ష వీక్షణలు అందరూ యందు కలగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.